నమస్తే అండి, మీ పేరు?
నమస్తే నమస్తే రామకృష్ణారెడ్డి మేడం.
రామకృష్ణారెడ్డి గారు.
గౌరీబిదనూరు, చిక్కబళ్ళాపూర్ జిల్లా, కర్ణాటక. అవును, ఇక్కడి నుంచి.
ఓకే, కర్ణాటక ఇక్కడ నుంచి వచ్చారు.
అవును మేడం.
ఓకే,
మేము ఇంతకు ముందు విజయవాడ, ఆ, వైజాగ్, హైదరాబాద్ అన్ని ఇన్వెస్టర్ మీట్లకు అటెండ్ అయ్యాం.
వైజాగ్ కూడా వచ్చారు ఇక్కడ నుంచి.
వచ్చాం వచ్చాం మేడం. అవును మేడం.
అంటే ఎందుకు?
చాలా శేషు గారు వీడియోస్ కానీ వాళ్ళ investment కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే.
చాలా ఇష్టం మాకు. అవును అవును
సో ఆయన చెప్పేది ఆ క్వాలిటీ మిస్ అవ్వకూడదని చెప్పి ప్రతి ఇన్వెస్టర్స్ మీట్కి వస్తారు.
హండ్రెడ్ అవును మేడం. అవును అవును చాలా సబ్జెక్ట్ ఉంటుంది, వాళ్ళు చెప్పేదాంట్లో సబ్జెక్ట్ ఉంటుంది మేడం.
శేషు గారు ఇప్పుడు లాస్ట్ ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్ మీట్లో ఒక కొన్ని స్టాక్స్ చెప్పారు, అవి మీరు ట్రాక్ చేస్తూ ఉంటారా?
అవును మేడం. ఆ, చేస్తూ ఉంటాం.
ఎలా ఉన్నాయండి?
చాలా బాగుంటాయి madam. Coromandel International, P I Industries, Five Star Business చాలా బాగుంటుంది.
అంటే వాల్యుయేషన్స్ చూస్తారా లేదంటే మీరు చిన్న ప్రైస్ పెన్ని స్టాక్స్ అలా?
అలా అలా వాల్యుయేషన్ చూస్తాం మేడం. చిన్న ప్రైజ్ అని చూడు, వాల్యుయేషన్ చూస్తాం.
ఓకే. శేషు గారు ఎక్కువ వాల్యూ ఉన్న స్టాక్స్ చెప్తూ ఉంటారు, మంచి మంచి వాల్యుయేషన్స్.
అవును మేడం. సబ్జెక్ట్ ఉంటుంది, వాళ్ళు చెప్పారు సబ్జెక్ట్ ఉంటుంది.
ఓవరాల్గా మీ పోర్ట్ఫోలియో ఎలా ఉంది?
పట్టుకున్న ప్లస్లో ఉంది మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
Three years.
Okay, మొన్న స్టార్ట్ చేశారు రీసెంట్గా.
అవును మేడం. మనం స్టార్ట్ చేయాలి శేషు గారి పరిచయం నుంచి.
అంతకుముందు ఏం చేశారండి?
అంటే ముందు మేము మొక్కజొన్న బిజినెస్ చేస్తాం, మైజ్ బిజినెస్ చేస్తాం.
ఓకే, ఎలా వచ్చారు అసలు స్టాక్ మార్కెట్లోకి?
అవును. శేషు అంటే ఒకసారి శేషు గారి వీడియోలు చూసాము, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. అలాగే చూసి చూసి అట్లే ఇన్వెస్ట్ చేసాం.
స్టార్టింగ్ నుంచి శేషు గారినే ఫాలో అయ్యారా?
ఆ శేషు గారిని ఫాలో అవుతాము.
ఓకే, మీలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వయసులో ఎక్స్పీరియన్స్ కానీ మార్కెట్లో కానీ, యంగర్ జనరేషన్కి ఏం చెప్తారు ఇప్పుడు నాలాంటి వాళ్ళకి, ఇంకా ఇప్పుడు ఇప్పుడు వస్తున్న వాళ్ళకి?
అవును అవును మేడం. చాలా బాగుంటుంది మేడం. ఇది మార్కెట్ చాలా బాగుంటుంది.
ఓకే,
అందరూ పార్టిసిపేట్ చేయండి, మంచి గెయిన్స్ వస్తాయి ఫ్యూచర్లో.
చాలా హైలీ రిస్క్ అంటారు చాలా మంది పెద్దవాళ్ళు, ఎక్కువ ఇష్టపడరు రిస్క్ తీసుకోవడానికి.
అదే మేడం, చూసుకొని చేయాలి మనము. అది చూసే వాల్యుయేషన్ ఏముంది, దాని ఫ్యూచర్ ఏముంది, గ్రోత్ ఉందా లేదా, అది చూసి చేస్తే డెఫినెట్గా ప్రాఫిట్ వస్తుంది.
మీరు అవన్నీ ట్రాక్ చేస్తూ ఉంటారా?
చేస్తాం మేడం. శేషు గారు సార్, శేషు సార్ అడుగుతాము, వాళ్ళతో అడిగి మేము చేస్తాం.
ఓకే ఓకే అండి, thank you so much అండి.
Thank you thank you.
Thank you.
Visakha వేదికగా analyst Seshu master class, business dynamics తెలుసుకునే అత్యద్భుత అవకాశం. మార్కెట్స్, stock tips గోల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం. ఒక్క మంచి బిజినెస్ ను ఐడెంటిఫై చేయగలిగితే అదే పది మల్టీ బ్యాగర్స్ కి సమానం. మేనేజ్మెంట్ స్కూల్స్ లో చెప్పని గొప్ప సబ్జెక్ట్ నేర్చుకోండి. Analyst Seshu master class September ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం హోటల్ వీలో ఒక్కరోజు పాటు సెషన్. మరిన్ని వివరాలకు ప్రాఫిట్ మాస్టర్ వెబ్సైట్ చూడండి లేదా double nine double six three eight six four six four double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.